టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. అచ్చెన్న తల్లి కళావతమ్మ కన్నుమూశారు. ఆదివారం నాడు 3 గంటల సమయంలో స్వగృహంలోని శ్రీకాకుళం జిల్లా నిమ్మాడలో కళావతమ్మ గారు మరణించినట్టు తెలుస్తోంది. వృద్ధాప్యం కారణంగా ఆమె చనిపోయినట్టు కుటుంబ సభ్యులు మీడియాకు వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో ఉన్నారు అచ్చెన్నాయుడు. ఈ సమయంలో వెనువెంటనే ఆయన బయలుదేరి నివాసానికి వచ్చారు. ఇక కళావతమ్మ మృతి పట్ల టీడీపీ అధినేత చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, జిల్లాకు చెందిన సీనియర్లు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. నాయనమ్మ మరణంతో ఇటు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా తీవ్ర విషాదంలో ఉన్నారు. ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం అచ్చెన్న ఇంటికి చంద్రబాబు వెళ్తారని తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఉండగా చంద్రబాబుకు విషయం తెలియగానే వెంటనే అచ్చెన్నకు ఫోన్ చేసి మాట్లాడి పరామర్శించారు. ఇక కళావతమ్మకు నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. వీరిలో పెద్ద కుమారుడు ఎర్రన్నాయుడు. రాష్ట్ర రాజకీయాల్లో ఆయన పేరు ఎవరికైనా గుర్తుంటుంది. సుమారు 12 ఏళ్ల క్రితం రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించారు. కళావతమ్మ భర్త అచ్చెన్నాయుడు తండ్రి దాలినాయుడు 15 ఏళ్ల క్రితమే ఆయన కూడా కన్నుమూశారు. కళావతమ్మ రెండో కుమారుడు హరివరప్రసాద్ కోటబొమ్మాలి పిఏసీఎస్ అధ్యక్షుడిగా పనిచేస్తారు ఆయన. ఇక మూడో కుమారుడు సర్వీసులో ఉన్నారు, డిఎస్పీగా పనిచేస్తూ ఉన్నారు ప్రభాకర్. అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. కళావతమ్మ మృతి పట్ల టీడీపీ నేతలు, కార్యకర్తలు సంతాపం తెలుపుతున్నారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. అచ్చెన్న తల్లి కళావతమ్మ కన్నుమూశారు. ఆదివారం నాడు 3 గంటల సమయంలో స్వగృహంలోని శ్రీకాకుళం జిల్లా నిమ్మాడలో కళావతమ్మ గారు మరణించినట్టు తెలుస్తోంది. వృద్ధాప్యం కారణంగా ఆమె చనిపోయినట్టు కుటుంబ సభ్యులు మీడియాకు వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో ఉన్నారు అచ్చెన్నాయుడు. ఈ సమయంలో వెనువెంటనే ఆయన బయలుదేరి నివాసానికి వచ్చారు. ఇక కళావతమ్మ మృతి పట్ల టీడీపీ అధినేత చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, జిల్లాకు చెందిన సీనియర్లు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. నాయనమ్మ మరణంతో ఇటు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా తీవ్ర విషాదంలో ఉన్నారు. ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం అచ్చెన్న ఇంటికి చంద్రబాబు వెళ్తారని తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఉండగా చంద్రబాబుకు విషయం తెలియగానే వెంటనే అచ్చెన్నకు ఫోన్ చేసి మాట్లాడి పరామర్శించారు. ఇక కళావతమ్మకు నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. వీరిలో పెద్ద కుమారుడు ఎర్రన్నాయుడు. రాష్ట్ర రాజకీయాల్లో ఆయన పేరు ఎవరికైనా గుర్తుంటుంది. సుమారు 12 ఏళ్ల క్రితం రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించారు. కళావతమ్మ భర్త అచ్చెన్నాయుడు తండ్రి దాలినాయుడు 15 ఏళ్ల క్రితమే ఆయన కూడా కన్నుమూశారు. కళావతమ్మ రెండో కుమారుడు హరివరప్రసాద్ కోటబొమ్మాలి పిఏసీఎస్ అధ్యక్షుడిగా పనిచేస్తారు ఆయన. ఇక మూడో కుమారుడు సర్వీసులో ఉన్నారు, డిఎస్పీగా పనిచేస్తూ ఉన్నారు ప్రభాకర్. అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. కళావతమ్మ మృతి పట్ల టీడీపీ నేతలు, కార్యకర్తలు సంతాపం తెలుపుతున్నారు.